Hi hello friends, welcome back to our channel Veni two three one vlogs. Friends, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఇది వచ్చేసి మా husband ఊరికి వెళ్ళిన నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. నెక్స్ట్ డే వ్లాగ్. మా పిల్లలు వచ్చేసి స్కూల్కి అయితే వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నారు. మా husband లేకపోతే నాకు చాలా బద్ధకం ఎక్కువైపోతుంది. యాక్చువల్లీ నైట్ అస్సలు నిద్ర పట్టలేదు నాకు. నాకు సింగిల్గా ఉండడం అంటే కొంచెం భయము, అందుకే నిద్ర అయితే పట్టలేదు. చాలా లేట్ అయిపోయింది నైట్ పడుకునేసరికి, అందుకే మార్నింగ్ లేట్గా లేసాము. పిల్లలు ఇంకా స్కూల్కి అయితే వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నారు, ఆడుకుంటూ ఉన్నారు. పొద్దున్నే లేసేసి ఇంకా నేను లేసేసరికి చాలా లేట్ అయిపోయింది. పిల్లలు నాకన్నా ముందే లేసేసి వాళ్ళ నానమ్మ వాళ్ళ దగ్గర బ్రేక్ఫాస్ట్ కూడా తినేశారు. అయినా నేను దోశ చేసి పెడదామని అనుకుంటున్నాను, లైట్గా తిని ఉంటారు కాబట్టి నేనైతే దోశ చేద్దామనేసి అనుకుంటున్నాను బ్రేక్ఫాస్ట్గా అయితే. ఆల్రెడీ పచ్చడి కూడా ఉంది రెడీగా. మా husband ఏంటంటే వన్ డే
బ్రష్ చేసేసుకున్నారు. బ్రష్ చేసుకొని ఇంకా కిందికి వెళ్ళేసి ఏమో తిన్నామంటుర్రు. ఇప్పుడైతే దోశ అయితే చేయాలి. పచ్చడి ఆల్రెడీ రెడీగా ఉంది, బ్యాటర్. దోశ అయితే వేసేస్తాను. యాక్చువల్లీ నిన్న బట్టలన్నీ మడత పెడదాం అనుకున్నా, బట్టలు అయితే మడత పెట్టలేదు. నైట్ సామాన్లు కూడా ఏం కడగలేదు, అన్నీ అట్లనే ఉన్నాయి. ఇవన్నీ కడగాలి. ఫస్ట్ పిల్లలకి దోశ వేసి తర్వాత ఇవన్నీ కడిగేసుకుంటాను. ఫస్ట్ తినాలి. ఇప్పుడే టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. ఇంకా తినేసి మొత్తం క్లీన్ చే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తాను.
వెళ్ళినప్పుడు మా husband ఊరు వెళ్ళినప్పుడు మేము ఇటు టూ డేస్ ఉండడానికి బాగుంటుంది. చాలా లాంగ్ అయిపోయింది కదా, వెళ్ళడానికి రావడానికి చాలా కష్టం అయిపోతుంది. ఇంకా పిల్లలు ఆఫ్టర్నూన్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ చేసి రెడీ అయిపోయి మంచిగా ఆడుకుంటూ ఉన్నారు. ఇలా ఇద్దరు చాలా రేర్ అండి ఇట్లా కలిసి ఉండడము, ఫుల్ కొట్టుకుంటారు. కానీ ఇది ఈ ఒక్క విషయంలో నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఉయ్యాల దగ్గర చాలా కొట్టుకుంటారు, అప్పుడప్పుడు కలిసి ఉన్నప్పుడు చాలా ముద్దుగా అనిపిస్తారు. ఇక్కడ ఇద్దరు ఒకే ఉయ్యాల్లో కూర్చొని ఊగుతూ ఉన్నారు. నాకు చాలా మంచిగా అనిపించింది. వాళ్ళ డాడీ
చెప్పులు ఎప్పుడు రాంగ్ వేసుకుంటావు ఎందుకు misheetha నువ్వు?
కరెక్టా?
కరెక్ట్. వేసుకో వేసుకో, ఫాస్ట్ వేసుకో, టైం అవుతుంది. సో ఎస్ ఫ్రెండ్స్, పిల్లలను అయితే రెడీ చేశాను అనమాట. ఫస్ట్ టైం మా husband లే సపోర్ట్ లేకుండా ఈరోజు అయితే రెడీ చేసేసాను. ఇంకా ఫైనల్లీ నిన్నైతే స్కూల్ వెళ్ళలేదు, మా husband ఊరికి వెళ్ళి ఇది సెకండ్ డే అనమాట. టూ డేస్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నన్ను స్కూల్కి పంపించడానికి మా బాబాయ్ చేస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇంకా రెడీ అవ్వలేదు, యాక్చువల్ టైం అవుతుంది వీళ్ళకి. లెమన్ రైస్ చేశాను, అలాగే బిస్కెట్స్ పెట్టాను. ఏయ్ ఏంట్రా కోతి,
అన్న మళ్ళీ
అట్లా అనకూడదు జున్ను, అట్లా అనకూడదు. అదిగోండి లంచ్ బాక్సెస్ కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా బుక్స్ తీసుకోవాలి పిల్లలకి, వాళ్ళ డాడీ వస్తే బుక్స్ అయితే తీసేసుకుంటాను. నువ్వు పో, నువ్వు శాండిల్స్ వేసుకోపో, నీవి షూ వద్దు పో, శాండిల్స్ వేసుకో.
అమ్మ కింది పోతున్నా నేను. అమ్మ నేను కింది పోతున్నా.
బ్యాగ్ తీసుకో misheetha.
బ్యాగ్ తీసుకోవాలా, లంచ్ బాక్స్ తీసుకోవాలా?
ఫైనల్లీ నా టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంట్లో చాలా వర్క్ అయితే బ్యాలెన్స్ ఉంది.
ఇవే ఇవే అమ్మ ఇవే అమ్మ
సరే వెళ్ళు, నేను తీస్తా పో. అవి కాదు నాన్న,
కొట్టవేనా?
పంపించిన తర్వాత మళ్ళీ బ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తాను.
ఇంకా నేను లంచ్ బాక్స్ తీసుకోలేస్తాను.
ఏ పొట్టిదానా,
ఏమే
ఏ కోవా ఏమే అంటావు? దోశ వేస్తే అంతా అట్లనే పెట్టింది చూడండి, సగం సగం తిని.
అన్న దా కిందకెద్దాం.
కరెక్ట్ వేసుకున్నావు అర్జును? Okay done. Bag వేసుకో.
మీద గీకు
ఏం అసిస్టెంట్ అసిస్టెంట్ని పెట్టుకో ఒకటి, గీకడానికి గోకడానికి.
ఈడ ఈడ.
అట్లా ఫోటో తీసు.
అమ్మ కొత్త బుక్స్ ఉన్నాయి కదమ్మా, పంపి.
కొత్త బుక్స్ లేవులేనన్నా, బుక్స్ బుక్స్ నాన్న వస్తాడు మండే రోజు తీసుకుందాం.
పాత బుక్స్ అవి, అవి పాత బుక్స్. అన్న బ్యాగ్ కొట్టయ్యారా?
మా నాన్న ఊరికి వెళ్ళిండు చెప్పు.
బుక్స్ కూడా, బుక్స్ కూడా కొత్తవే.
మా నాన్న ఆగే, మా నాన్న ఊరు పోయిండు, వచ్చిన తర్వాత బుక్స్ తీసుకుంటాం అని చెప్పు, ఓకేనా? Bye bye.
Bye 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 bye.
Lunch మంచిగా తినండి, స్నాక్స్ తినండి, వాటర్ మంచిగా తాగండి, ఓకేనా? అల్లరి చేయొద్దు, టీచర్ కొడుతుంది నిన్ను కూడా.
నన్ను నన్ను కొట్ట టీచర్ నన్ను
కొడుతుంది, అల్లరి చేస్తే ఎవరినైనా కొడుతుంది.
కొడుతుంది కొడుతుంది.
Bye bye bye, love you, love you.
Bye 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 tata good bye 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 tata bye bye tata good bye
స్లేట్లు ఉన్నాయి కదా, స్లేట్లు ఉన్నాయి కదా ఇద్దరు దాంట్లో.
bye bye good bye tata bye
ఏ పోయే పొట్టిదానా అనడు, పొట్టిదానా.
bye bye tata bye bye.
Bye.